నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆటో సంఘర్షణ యాత్ర సభ కేడీసీసీ బ్యాంక్ ఆటో అడ్డాల వద్ద జరిగింది. ఈ సందర్భంగా Public Private Road Transport Workers Union జిల్లా అధ్యక్షులు పున్నం రవి మాట్లాడుతూ, వీణవంకలో నిన్న ప్రారంభమైన ఆటో సంఘర్షణ యాత్ర జమ్మికుంట, హుజూరాబాద్, శంకరపట్నం, మానకొండూరు, అలుగునూరు, తిమ్మాపూర్ తిరిగి ఈరోజు కరీంనగర్ పట్టణంలోని ట్రాలీ, ఆటో, లారీ అడ్డాల వద్ద సభ జరిగింది. రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం 88% ప్రయాణికులు మరియు 66% వస్తువులు కేవలం రోడ్డు రవాణా ద్వారానే రవాణా జరుగుతుంది. కానీ కార్మికులకు చట్టపరమైన రక్షణ, ఉద్యోగ భద్రత లేదు. పనిలో భాగంగా రోడ్లపైనే ఉంటూ వృద్ధాప్యాన్ని చేరుకొని కార్మికులకు కేరళలో తప్ప మరెక్కడ సామాజిక, ఆర్థిక భద్రత లేదని విమర్శించారు. కేరళలో మోటార్ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయబడిందని గుర్తు చేశారు. ఈ తరుణంలో జాతీయ స్థాయిలో సంఘటిత రోడ్డు రవాణా కార్మికుల కోసం సామాజిక భద్రత అవసరమని, అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు.
కరీంనగర్ జిల్లా Public and Private Road Transport Workers Union జిల్లా అధ్యక్షుడు. ఈ సందర్భంగా ఏంటంటే, నిన్న ఆటో సంఘర్షణ యాత్ర వీణవంకలో మండలంలో ప్రారంభమైంది. అట్లాగే జమ్మికుంట, హుజురాబాదు, శంకరపట్నం, అట్లాగే మానకొండూరు, తిమ్మపూరు, ఇంకా ఈ అలుగునూరు, అట్లాగే లారీ అసోసియేషన్ వద్ద కూడా ఈ యొక్క సభను ఏర్పాటు చేసి, ఈ సభ ఉద్దేశం ఏంటంటే రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అట్లాగే భారతీయ న్యాయత సహిత చట్టం ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని వెంటనే సవరించాలని, అట్లాగే రాష్ట్రంలో వచ్చిన కొత్త ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు 9 నెలలు, 10 నెలలు గడుస్తూ ఉన్నారు, ఇంతవరకు కూడా ఆటో డ్రైవర్లకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 100 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇంకా ఎంతమంది ఆత్మహత్య చేసుకోవాలని చూస్తూ ఉన్నారు అనేది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే, 4500 రూపాయలు ఈ చెల్లించాలి ఈ ఆటో డ్రైవర్లకు. ఇది సంబంధించిన దాంట్లో 27 తారీఖు నాడు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు రవాణా రంగ కార్మికులను ధర్నా చేద్దామని చెప్పేసి ఇక్కడ ఈ సభ ద్వారా తెలియజేస్తూ, పట్టణంలో ఉన్నటువంటి లారీ, కారు డ్రైవర్లు, మెకానికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. పేరు పున్నం రవి, జిల్లా అధ్యక్షుడు.